రైతు ఒక బ్యారనీకి సో రెండు మూడు లక్షల లాస్ వచ్చే పరిస్థితి అంటే ఇటు కారణం మాఫియా ముఖ్యంగా ఐటీసీ లాంటి కంపెనీ మనం కానీ గమనిస్తే సో నేను చిన్నప్పటి నుంచి కూడా ఈ పద్ధతిని గమనిస్తున్నా దీంత కొద్దిగా అవగాహన ఉన్న వ్యక్తిగా ఒక సంవత్సరం ఏదైతే ఉందో లాస్ట్ లో ముఖ్యంగా లాస్ట్ లో మాడు కూడా రేట్ వేసే పరిస్థితి వస్తుంది అంటే లాస్ట్ ఇయర్ చూస్తే నాకు తెలిసి మాడు కూడా ముప్పై వేలు కింటాకేసిన పరిస్థితి అంటే టెంప్ట్ చేస్తారు రైతుల్ని అంటే రేట్లు ఎక్కువ ఉన్నాయనేది లాస్ట్లో కొంత రేట్ ఇచ్చేసినప్పుడు టెంప్ట్ చేసినప్పుడు నెక్స్ట్ ఇయర్ రైతులు కూడా సో నాలుగు రూపాయలు వస్తాయన్న ఆశతో పొగాకే వేయటం పొగాకే వేసిన తర్వాత మళ్ళీ ఎక్కువ వేశారు కాబట్టి అంత లేదని చెప్పడం నీకు నేను అడుగుతున్న ప్రశ్న ఐటీసీని సో ఏదైతే బ్యా నీకు ఉందో ఇన్ని క్వింటాల్ అనేది మద్దతు లేదా ఇన్ని క్వింటాల్ పర్మిషన్ అని ఇచ్చినప్పుడు సో నీకు ఎక్కువ వేస్తే ఏంటి తక్కువ వేస్తే ఏంటి నీ నీ మద్దతు ప్రకారం నీ బోర్డు లెక్కల ప్రకారం నువ్వు కొనాలి కదా సో నీకు ఎక్కువ తక్కువ సంబంధం ఏంటి అంటే కావాలని ఒక మోనోపలి మార్కెట్ ఇద్దరు ముగ్గురు కంపెనీలు ఉండేది సో ఈసారి ఎక్కువ వేసినారు కాబట్టి సో రైతులను కూడా మానసికంగా రెడీ చేసి సో తక్కువ ధరలు ఒక నాలుగైదు అయితే ఎక్కువ వేయటం తక్కువ ధర వేసేసుకుంటే వెళ్ళిపోయి లాస్ట్కి వచ్చాయికి రైతును నాశనం చేసే పరిస్థితి ఇది ఒక వైపు మార్పియం రెండవ వైపు వచ్చేకి ప్రభుత్వం మనం చూస్తే పనికి మాలిన పథకాలన్నిటికీ మనీ పెడతా ఉంటారు అంటే ఆ ఆ ప్రభుత్వం రైతు భరోసా అని ఇచ్చింది సో ఈ ప్రభుత్వం అన్నదాత సుఖీ బావు నేను యాజ్ ఏ చార్ట్ అకౌంట్ అంటే కొద్దిగా ఆర్థిక రంగం మీద వ్యక్తి వ్యక్తికి పనికి మళ్ళీ పథకమే అంటాను ఎందుకంటే సో మా ఊరే తీసుకోండి ఒక ఎగ్జాంపుల్ ఒక వంద మంది రైతులు ఒక రెండు వందల మంది ఒక పది మంది మనం లెక్క పెడితే పదిహేను మంది రైతులు ఉన్నారు ఊళ్ళో ఈ పదిహేను మంది రైతులకి మీరు ఇచ్చే సపోజ్ అన్నదాత సుఖీ పథకం అనుకోండి పదిహేను వేలు పదిహేను వేలు ఇంటూ పది మంది రైతులు ఎంత లక్ష యాభై వేలు పోని ఇరవై మంది రైతులు అనుకో మూడు లక్షలు బట్ మూడు లక్షలకి మనీ ఆ రైతులకి వెళ్తుంది ఎవరు వ్యవసాయం చేసే రైతులకి మిగతా ఎవరైతే ఉన్నారో మీరు అనుకున్న వంద మంది మిగతా ఎవరైతే ఉన్నారో ఈ మనీ అంతా చెప్పాలంటే విడిపోతా ఉంది ఇంచుమించు కోటి ఉన్నారో రెండు కోట్లు ఒక ఊరికే ఎవరికి ఇస్తున్న భూమి ఉన్న రైతులకు ఇస్తున్నా భూమి ఉన్న రైతులు ఎవరు నేను కూడా భూమి ఉన్న రైతులే సో మా అన్నోళ్ళు కూడా భూమి ఉన్న రైతులే సో బయటికి వెళ్ళి రియల్ ఎస్టేటో లేదా వ్యాపారమో లేదా వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉన్న వీళ్ళందరూ కూడా భూమి ఉన్న రైతులే వీళ్ళందరికీ మనీ ఇచ్చేస్తున్నాం అంటే తలా పది రూపాయలు పనిచేస్తా ఉన్నాము అంటే బడ్జెట్ వ్యవసాయ బడ్జెట్ మొత్తం కూడా దానికి పెట్టేసినప్పుడు సో రైతు మద్దతు ధర ఇవ్వడానికి ఐదు వందల ఆరు కోట్లు కూడా లేని పరిస్థితి ఇది ఒక అరాచక విధానం కదా రైతు మద్దతుగా ఆరు వందల కోట్లు మీరు పెట్టగలిగితే ఈ ఎకరాకి ఏదైతే ఒక బ్యార్నీకి రెండు మూడు లక్షలు వచ్చిందంటే మొత్తం రైతుని భర్తీ చేసే పరిస్థితి ఉండి అలాగే మిర్చి రైతుకు వచ్చిన లాస్ని భర్తీ చేసే పరిస్థితి ఉండి సో మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ పెట్టి అవసరమైతే కోల్డ్ స్టోరేజ్ని ఎంకరేజ్ చేసి వేరే మార్కెటింగ్ ఒక ఒక ఇన్ని కార్పొరేషన్ పెట్టారు ఒక కార్పొరేషన్ పెట్టాడు మార్కెటింగ్కి ఆ కార్పొరేషన్ ఏం పండించాలి ఎలా పండించాలి ఒకవేళ ఏదైనా నెక్సెస్ పండించిన దాన్ని ఎలా సో స్టోర్ చేసి ఎలా ప్రాసెస్ చేసి అమ్మాలి లేదా నష్టం వస్తే ఎలా బరాయించాలి ఇవన్నీ కూడా మరి కానీ స్టేబుల్ చేయగలిగి స్టేబుల్ చేయగలిగి వ్యవసాయాన్ని రైతు లాభ సైడ్ చేయగలిగి అట్లీస్ట్ లాస్ రాకుండా ఆయన చేసిన పరిస్థితి ఉంటాయి సో రైతులు ఊళ్ళో ఉన్న వాళ్ళు ఉంటారు ఇంకా బయట వాళ్ళు వస్తారు వాళ్ళ మీద ఆధారపడి గ్రామాలు గ్రామీణ జీవన విధానం గ్రామీణ ఉపాధి పెరుగుతూ ఉంటుంది ఇది కదా అభివృద్ధి అభివృద్ధి చేయాలి కదా ఇది కదా చేయాలి కదా సో ఏది చేయకుండా సో టీవీలో బొదరకొట్టడం సో రైతులకు పండగ రైతులకు పండగ ఏం పండగ రైతులకి ఏం పండగ రైతులు రోజు వలస వెళ్ళిపోతా ఉన్నారు